కువైట్లో ఈ మధ్య ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వచ్చేసి అనేక చట్టాలు అమర్చడం జరిగింది. అంటే కొత్త చట్టాలు తేవడం జరిగింది. ఏప్రిల్ ఇరవై ఇరవై రెండు నుంచి కూడా చాలా వరకు చాలా పెద్ద ఎత్తున ఒక రకంగా కువైట్ అంతని కూడా గడగడలాడించే విధంగా కూడా చట్టాలు అయితే తేవడం జరిగింది ట్రాఫిక్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్. సో కాబట్టి ఇవన్నీ కూడా ఒక రకంగా మనం చూస్తే గతంలో ఎప్పుడు చెప్పుకున్నట్టే ఏదైతే సీట్ బెల్ట్కి సంబంధించింది కావచ్చు, అదేవిధంగా మొబైల్ ఫోన్స్ వాడుతున్న వాళ్ళకి సంబంధించి కావచ్చు, డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడడం కావచ్చు, అదేవిధంగా డ్రైవింగ్ చేస్తూ అయితే ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ ఇతరులను ఇబ్బంది పెట్టే విధంగా ఉంటున్న దాని గురించి కావచ్చు, దీంట్లో అంటే మీద ఒక పెద్ద ఫోకస్గా పెట్టేసి అధునాతక టెక్నాలజీతో ఒక కెమెరాస్ను అమలు చేయడం జరిగింది. సో కాబట్టి దీంట్లో భాగంగా ఒక పెద్ద అపోహ ఏంటంటే ఎవరైతే ఫోన్లు ఎవరు ఏ ఒక్కరు కూడా ఫోన్లు వాడకూడదు, అదేవిధంగా డాష్ బోర్డ్ మీద ఫోన్ ఒకసారి తగిలించిన తర్వాత అది ఎక్కడే ఉండాలి, కానీ ఎవరు కూడా ఏలు పెట్టినా కూడా కెమెరా ఇది వస్తుంది, ఫైన్లు భారీగా రాబోతున్నాయి అది అని చెప్పేసి రావడం జరిగింది. దానికి సంబంధించి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కూడా స్పందించి బయటకు వచ్చి వాళ్ళు చెప్పడం జరిగింది, మొబైల్ ఫోను డాష్ బోర్డ్ మీద పెట్టిన జీపీఎస్ లాంటిది టచ్ చేసుకున్నట్టయితే కూడా జీపీఎస్ మీరు ఆన్ చేసుకుంటున్నా ఆన్ ఆఫ్ చేసుకుంటున్నా కూడా దానికి ఎలాంటి ఇబ్బంది లేదు, దాన్ని ఎవరు కూడా ఫైన్ వేయరని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అంతేకాదు ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ కాల్ వచ్చినా కూడా, మామూలు జనరల్ కాల్స్ వచ్చినా కూడా అక్కడే అక్కడున్న దాన్ని కాల్ లిఫ్ట్ చేసి దాన్ని స్పీకర్లో పెట్టైనా మాట్లాడచ్చు, లేదంటే బ్లూటూత్లో పెట్టైనా బ్లూటూత్ ద్వారా అయినా మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు హెడ్ ఫోన్స్ ద్వారా కూడా. సో ఇదొకటి. ఇంకోటి వచ్చేసి ఏదైతే ఫుడ్కు సంబంధించి ఎవరైనా ఫుడ్ డ్రైవింగ్ చేస్తూ డ్రైవింగ్ చేస్తూ తింటూ కూడా చేసినా కూడా దానికి కూడా ఫైన్ అని చెప్పడం జరిగింది. సో కాబట్టి అది కూడా ఎక్కడా లేదు. కాకపోతే మీరు తింటున్నా కూడా కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ ఇదిగా అండి, మేము అలాంటిది ఏం లేదు. కాకపోతే కూడా ఏదైతే మొబైల్ ఫోన్ అక్కడ తగిలిచ్చి డాష్బోర్డ్ మీద మీరు టిక్ టాక్లు లేకపోతే ఇన్స్టాగ్రామ్లు అదేవిధంగా స్నాప్ చాట్లు ఇలాంటివి చేయొద్దు, వాట్సాప్ చాటింగ్లు ఇలాంటివి చేయొద్దు. ఎందుకంటే క్లియర్ కట్గా కెమెరాలు అన్నీ కూడా మిమ్మల్ని వాచ్ చేస్తున్నాయి. సో కాబట్టి ఆ వాచ్ చేసిన దాంట్లో ఒకవేళ అదర్వైజ్ మీరు ఏదన్నా ఇలా చూడడం కానీ, ఒకవేళ సినిమాలు చూడడం కానీ, ఈ విధంగా స్నాప్లు చూడడం కానీ ఇలాంటి ఏదైనా జరిగినట్టయితే తప్పకుండా ఫైన్ వస్తుందని కూడా చెప్పడం జరిగింది. సో దీంట్లో కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంది. మరొకటి ఏంటంటే చాలామంది చేస్తున్న తప్పు ఏంటంటే అతి వేగంగా వెళ్తూ, అంటే కెమెరాలను మైండ్లో పెట్టుకొని కెమెరా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో, ఇక్కడ ఈ ఇక్కడ కెమెరా ఉంటే వెళ్ళిన తర్వాత ఇంకో కెమెరా ఉంటుంది, ఐదు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత కెమెరా ఉంటుంది, అవన్నీ కూడా మైండ్లో పెట్టుకొని స్పీడ్గా వెళ్ళి కెమెరా దగ్గరికి వెళ్ళి స్లో చేస్తున్నారు. సో కాబట్టి ఇది కూడా చాలా ప్రమాదకరమైంది, ఇలా కూడా చేయొద్దని కూడా చేస్తున్నారు. అంటే మీరు ఏదైతే ఆ ఇక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళి అక్కడికి సో స్లోగా వెళ్తే కూడా, సో కాబట్టి ఆ సమయంలో కూడా పూర్తిగా వాళ్ళు దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని అక్కడ కూడా ఫైన్లు వేస్తున్నారు అని చాలా క్లియర్గా చెప్పింది. సో కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది.
ما في مخالفة، خليني أقول لك، خليني بتدرج معك.
إيه؟
حطيته ب stand ما في مخالفة استخدام الهاتف، بس حطيت جوجل رديت على التليفون ما في مخالفة.
جميل.
بس عدم انتباه، بعضهم يحط مباراة، بعضهم يحط فيديو.